ఇంటికైతే రీచ్ అయిపోయినాము. జగ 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 జగ.
బోర్ నడుస్తుందా?
కూరగాయలు కూరగాయలు అంటే అదొకటి మర్చిపోయినాం,
బోర్ వస్తుందా?
ఏంటి
ఎటైతుంది
కరివేపాకు.
కలమాకు ఉండాలి. గీడు ఉంది కిరణ్, గీ దుర్గారెడ్డి షేడ్లో ఉన్న దగ్గర
ఏడా
ఈ చెట్టుకు ఎగురు వచ్చింది కానీ లాగా ఉంది అది.
మామిడికాయలు ఎక్కువ తేలేమైంది లేవా?
కోత మామిడి ఆ వెరైటీ వాళ్ళ చేనులో తెచ్చినాము. ఆయనతో వచ్చిరనుకో తిడతారు.
మా తెలుసు
టమాటాలు ఎన్ని తెచ్చినావు? ఇంకేం తెస్తే ఏమైంది? మా అమ్మ ఇట్లా తీసుకోరా.
అది తెలుపుకోవడానికి బండికి వేసుకొస్తారు.
పీషోడు
పీషోడు కాదు, ఆ బండి మీద ఎడబట్టుకుంటాం. ఇప్పుడు మస్తు మన సాకులలో మూటలు పెట్టినట్టు పెట్టినాం అన్నీ.
ఇది మోసంగా చచ్చిపోయింది ఇది.
సాకలలో ఉంటుంది.
అన్నీ ఎట్లా పట్టుకోపోతావు?
అన్ని పురుగులా ఏంది ఇవి అంతా?
పురుగులు ఎందుకు, మట్టి ఉన్నది, ఒక్కదానికి
పురుగులు కావు, మట్టి ఉన్నట్టుంది.
అంత మట్టి
కూడా పురుగు ఉండదు.
నీళ్ళునేమో మట్టి
కొయ్యకేసి దానికి వేసిర్రు. ఆయన అలాగే
కిలో కూడా లేవు.
కింద పడ్డాయా?
అలా పల్లె అలాగే వెళ్ళినాము, దానికి వేసినట్టు చూసుకోలే.
ఓ రెండు కిలోలు అని తెస్తే మంచిగా ఉండు.
అట్టి వచ్చిన మా మట్టి అంతా మట్టి నీళ్ళు పోయినాయి వాళ్ళకి ఆ సంచిలో.
కొద్దిసేపు నడు నడు ఆయ్ పండ్లు చూస్తున్నావు.
తెల్లవి కూడా తెమ్మన్నగా రెండు మూడు
తెల్లవి కాలే, ఇంకా చిన్నగా ఉన్నాయి.
ఏమని భయపడ్డా
ఎవరు భయపడు? అవునా? నీళ్ళు వస్తున్నాయా కాలువలు పోతుంటా?
మస్తు నిండింది.
నిండానే
తీసుకోవాలి రెండు తీసుకోవాలి పెట్టి
నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయా, వేసుకున్నావా అవి?
చేప నడు, కింద పన్నెండు అయితే వస్తున్నాయి.
మనకే అవి
మేము
బాబు
ఇదైతే మంచిగానే తెచ్చిన పెద్దది.
పెద్దది, అది గిఫ్ట్.
కానీ ఇవి ఇంకిన్ని తెస్తే మా అమ్మ వాళ్ళకి సరిపోతుంది.
చాలు, ఇవన్నీ సరిపోవా? ఏం చేస్తాం? టమాటా రేట్ తక్కువ ఉన్నది, ఏం కాదు కొనుక్కోవచ్చు. ఎక్కువ తీసుకో, ఎక్కువ తీసుకోవద్దు, ఖరాబ్ అయితే ఎందుకు.
తీసుకోతే ఏం కాదు, ఈడున్నప్పుడు ఖరాబ్ కాదు. ఇప్పుడు మన ఇంట్లోనే పావు కిలో వస్తాయి రేపటికి, రాత్రికి దానికి.
అందులో ఫ్రిడ్జ్లు ఉన్నాయి, తీసుకో.
డాడీ డాడీ
ఏంటిదిరా? వద్దు, దానికే పెట్టు, బండికే పెట్టు, వద్దు.
తీసుకో మీరు అన్నీ ఒక కవర్లో వేసుకోండి. ఓ చంపాలి.
ఏమ్రా మటన్ అయిందారా లిట్టు మీది?
మటన్ తలకాయ తలకాయ
తలకాయనా మటనా?
మటన్ అయింది, తలకాయ అయింది,
తలకాయనా? ఏ తలకాయరా దేంది?
మేకలు
అంత
మేకదా? మేకదా గొర్రెదా?
అట్లా తిన్నట.
మేక మీద తిన్నావా?
కేడు
ఎట్లుందిరా టేస్ట్? గుడ్డు లెక్కనే ఉంది కదరా, గుడ్డు ఫ్రై.
అక్క మేకప్ లేకలు ఉన్నాయి.
ఏమన్నాయి?
మేక లేకలు.
ఏందిరా అర్థం కాలే.
భర్తగా తాను చేస్తుంది. భర్తగాడు భర్తగాడు తాను చేస్తున్నా అన్న.
చిట్టి, చిటమ్మ, ఓ చిటమ్మ, ఓ చిట్టి, ఓ చిట్టి, హలో.
అన్న
ఫోన్లో బిజీ అయింది. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఫోన్ చూస్తున్నావా? కూర్చో, కింద కూర్చో, పడతావు. కింద కూర్చో, కూర్చో. మొర్రి పళ్ళు తెచ్చినావు, అవన్నీ ఖరాబ్ అయినాయి. మొర్రి పళ్ళు టేస్ట్ పోయినాయి, సప్పగా ఉన్నాయి మొర్రి పళ్ళు, పడేసే అవి.
అబ్బా మూత వేసిన ఏది చిడి అది
మొత్తం అడిగిపోయినాయి.
నేను పోతుంది.
ఇవన్నీ సిటీకి తీసుకొని పోతాం మా రూమ్కి.
ఏడా సిటీ? రూమ్లో రూమ్లో అన్న చుట్టూ సిటీలో ఏడా?
ఉస్మాన్పేట్, ఉస్మాన్పేట్.
అస్మాన్ కాదు, బోయినపల్లి అస్మత్పేట్. సుక్కకూర.
గిది ఇగో ఈ అత్తమ్మ వాళ్ళది.
ఈ మొగ్గ తెంపేసాడు.
ఈ అత్తమ్మ వాళ్ళు చైన్లో పెట్టిరు. ఇక తీసుకో అంటే తీసుకొని పోతున్నా.
ఓ బాగానే ఉంది.
సుక్కకూర ఒకటేనా అలా చేనులో?
ఇగో కొత్తిమీర, కొంచెం పుదీనా.
అది బయట కొంటే ఇది యాభై రూపాయలు కట్ట, అది యాభై రూపాయలు కట్ట.
అక్కడ రేట్ ఎక్కువ ఉంది.
ఇంకా సుక్కకూర అదో నలభై రూపాయలు.
నువ్వు రారా.
నలభై రూపాయలు
నలభై రూపాయలు.
నిన్ననే పెట్టాలా?
ఇదనే గిట్ల వస్తుంది ఇగో నాది. ఇగో
కీరకాయలు ఎక్కడి, మామిడికాయలు ఎక్కడి, మామిడికాయలు, కీరకాయలు, టమాటాలు
నువ్వు
అన్నీ వేసుకోబోతుంది.
అన్నీ తీసుకోవచ్చురా? తీసుకోవాలి మరి, మాకు పైసలు బాగా ఇచ్చుకోరు.
ఇస్తా.
పోతుంది ఇప్పుడు నీకు దావత్.
వంకాయలు, ముద్దంకాయ అండూరి.
బుద్ధంకాయ పెద్దది తెచ్చి చూపెట్టది.
ఇది నీకు, ఇది నీకే.
ఏది?
నీకే.
ఓ ఏమని ఎంత బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది ఇది మన లెక్కల.
ఇగో నీ బిడ్డ లెక్కలు ఉంటుంది కిరణ్.
కొబ్బరికాయ కొట్టరు.
రుచేమో పోయి వాళ్ళు వాళ్ళు రుద్దురు ఇవాళ.
ఏయ్
అందరూ కలిసి
ఒక మూట రెడీ.
Body builder.
నువ్వే పెట్టినా దానిలో అందులో పెట్టి కవర్లో ఏం కాదు.
ఇలా
ఇంకా కవర్లో
ఆ కవర్లో వేసి ఆ బ్యాగులో పెట్టుకోవాలి.
ఇది ఇది ఉంచాలి కదా మీరు.
కట్ చేయాలి దీన్ని. ఏం చేస్తున్నావు అది?
ఏందనుకుంటున్నావు?
పెట్టు అట్లనే, ఏం కాదు, అడ్డం పెట్టు.
అరగంట ఉంచుకోవచ్చు.
అదే
అంత గడ్డి తెచ్చినామేం కిరణ్?
నీకున్నేలా
ఇగో
ఏం కాదు, అవి కూడా గడ్డి కూరలో.
మా బాబు గట్ల ఉంచుకొస్తుంది.
ఇంకేమున్నాయి ఇలా పెట్టేసి?
అలా
మామిడికాయ
కలమాకు లేదు.
పుదీనా ఉన్నది,
మీదేమో
మామిడికాయ అయ్యి అందులో
పుదీనా
పుదీనా ఇగో ఇలా పెట్టిన.
ఇంకా చూడు అందులో మరకలంటే బట్టలకు
కలమాకు లేవు, ఏం లేవు. ఈ పిల్లలకి వేసేటివి ఉన్నాయి ఇప్పుడు వేసేటివి.
మరకలంటే అన్ని గండేస్తారా మరి?
ఆడ కొనుక్కుంటే మస్తు.
ఓనమ్మో ఈ మూట ఎంత?
ఇప్పుడు అవి
ఎంత తెచ్చిన చూడు,
ఏ రెండు వందల కూరగాయలు అవి
రెండు వందలకి ఎక్కువనే అవుతుంది.
కిలోమీటర్ తెచ్చింది.
ఒక్కొక్క మామిడికాయ అట్ట మస్తు రేటు ఉంది.
నేను కిలోమీటర్ తెచ్చుకున్నాం. నేను కిలోమీటర్ తెచ్చుకున్నాం. పది మినిట్లు తెచ్చుకున్నాం.
కొత్తిమీర యాభై రూపాయలు కట్ట.
పది మిగిలింది.
అత్తమ్మ వాళ్ళు ఇచ్చారు
యాభై రూపాయలు కాదు,
వంకాయలు, టమాటాలు సంధ్య అత్తమ్మ వాళ్ళు.
ఎంత?
పది రూపాయలు.
ఇదే కదా
ఈ పెద్ద కట్ట పెట్టింది కదా కవర్లో, అది యాభై రూపాయలు.
పెద్ద కట్ట
యాభై రూపాయలు.
అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది.
పుదీనా కూడా యాభై రూపాయలు అంత కట్ట.
ఏ బాగానే చెప్తారు, పది రూపాయలు.
గంత పెద్దది చల్, ఎవడు ఇయ్యడు నీకు అంత పెద్దది.
పది లేకపోతే పదిహేను అంతే అత్తమ్మ.
బోయినపల్లి మార్కెట్ పోయి చూడుపో.
నేను చాలా చేస్తున్నా.
ఎన్ని గంటలకు వెళ్దాం?
అయిపోయింది ఇప్పుడు ఎల్లుడే.
అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా
సరే,
ఏ తాను చెప్పినా
ఇప్పుడు తెచ్చిన మామిడికాయ కోసింది ఎట్లుంది?
స్నానం చేసినావా చెప్పు. స్నానం చేసినావా?
తీయవుందా?
స్నానం చేసినావా?
ఏ బండి
పుల్ల పుల్లగా తీయ తీయ
చేసినా చెప్పు.
కోత మామిడి.
బండి
ఉప్పు కారం వేసుకుంటే
బాబు చేస్తాను పని.
బాగుంటుంది.
నేను చేసినప్పుడు
బాబు చేస్తాను.
ఏమ్రా వేసుకొని వస్తలేదురా వరుణ్ బాయ్?
అలా మమ్మీ వేస్తుంది, అగో చిన్న పిల్లగాని లెక్క వేసుకొని రాదని వేస్తుంది.
వచ్చా
ముద్దుల కొడుకు, ముద్దుల కొడుకు.
తువా తువాలు కట్టుకొని ఉండు అతనే ఇక.
నాకు తెలియదు, నేను చూసుకోపోను తెలియదు
ఎవరిన పాడాలి చెప్పు ఇప్పుడు.
తలకాయ కూర,
ఆమెకే పండుగ అయిపోయి చేతులు వస్తున్నారు.
తలకాయ కూర ఇది తింటుంది. ఇంకో ఈ అత్తమ్మ వేసిచ్చింది.
ఇంకా పండుగకు చిన్న పిట్టకంటే పెళ్ళి
ఇగో ఈ అత్తమ్మ చికెన్ వేసిస్తా అంటుంది, కానీ నేను వద్దని పచ్చడి వేసుకొని తింటున్నా.
తెలుస్తుంది.
తలకాయ కూర మస్తు స్పైసీగా ఉంది.
న్యాచురల్.
ఇంత అన్నం వేసుకు పుట్టైనా వేసుకో బాగా
ప్రియాంక తింటుంది తొక్కేసుకొని.
చాలా అత్తమ్మ రెండు సార్లు వేసుకోలేకుండా ఇంట్లో నిండే
బగారన్నం ముళ్ళ కూడా ఇది బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. కానీ ఇక
పప్పుచారు అని
వాళ్ళు ఇంటికి పోయినాక తలిగిస్తుంది ఇక.
ఇప్పుడు పోగానే మా ఇంటికి తెలుస్తావా మరి?
నిన్నేం తోలిస్తా?
ఇవాళ వండుకుంటారు వాళ్ళు.
వాళ్ళు
ఏమో మధ్యాహ్నం ఆకలి అయితే బిర్యానీ తెమ్మంట. ఇప్పుడు పోయేటప్పుడు తినిపించమంటే ఇప్పుడు పొద్దున పొద్దున మంచిగా ఉండరు అత్తమ్మ.
అప్పటికైతే
పన్నెండు ఒకటి రెండు అయితే.
రెడీయా చిట్టి? రెడీయా?
తెచ్చిన తెలుస్తుంది.
చిట్టి మళ్ళీ రాదు.
అయ్యా చిటి
మళ్ళీ రాదు అయ్యా.
ఆ బ్యాగు దాంతో ఆ లోపల దాంతో తింటారు కట్టు, లోపల కట్టెలకు దుమ్ము పట్టచ్చు. ఈ పిట్ట రోజు వస్తుంది, అద్దంలో చూసుకుంటుంది మా ఇంట్లోకి వచ్చి. ఆ పిట్టలు కూడా రెండు, మొత్తం మూడు పిట్టలు వచ్చి అద్దంలో చూసుకుంటున్నాయి. ఇది ఇంకా చూస్తుంది అద్దంలో, ఏం కనిపిస్తుంది మా వీటిలకు. రోజు వచ్చి చూస్తుంది. పిట్ట పిట్ట వచ్చింది చిట్టమ్మ, చిట్టమ్మ ఫ్రెండ్స్ అవి. ఇంకో పిట్ట చిట్టి పోయింది, పోయింది.
ఏ పిట్టాను
ఉంది.
అవు
చిటి అది అది పిట్టాను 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 పిట్టి
పిట్ట. చలో వెళ్తున్నాం ఇక ఊరికి. బాయ్ బాయ్, ఠీకే, అచ్చి బాత్, సీ you.
బాయ్.
అవును ఎత్తుకోరా.
ఆ చిట్టి పోతుర్రు, పోతుంది మమ్మీ, పోతుంది మమ్మీ, పోతుంది మమ్మీ, పోతుంది. నువ్వు ఈయన ఉండాలి ఇక. నువ్వు ఈయన ఉండాలి.
అయ్యి పెట్టుకో.
పెట్టు
నువ్వు ఎన్ని వచ్చేయని డాడీ పోతాడు.
వరుణ్.
ఆమె ఫోన్ ఎత్తుకేమన్నా.
చిట్టి బాయ్. బాయ్ చిట్టి, మాట్లాడదాం. బాయ్. హెల్మెట్.
తీరా
చిట్టి బాయ్ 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 చిట్టి.
దా ఇప్పుడు పట్టుకో, బ్యాగ్ పెడతా. ఆ చెప్పులు అన్నే పడేసి
ఏ చిత్తపుట్ట పడేపో.
ఛీ, నాకు చెప్పులు లేకుండా రాబుద్దే కాదు.
ఆడ వంపుతుంది.
ఏం కాదు, చిత్తపుట్ట పడే.
అన్న చిట్టి బాయ్ చిట్టి బాయ్.
బాయ్.
బాబా బాయ్.
ఏ చిటి చిటి, ఏ గిడు, ఓ చిటి, అయ్యో కోతిగో బాయ్ బాయ్.
ఏమే మళ్ళీ ఏం దొరుకుతున్నావు? ఏమొద్దు నడు.
ఏ మనిషి, ఏ ఇమాన్ష్ బాయ్.
ఏం కదా ఆడ పనుకో నువ్వు. లేపు లేపు ఇప్పుడే తీసి.
ఏ పిల్లలు తెస్తా పిల్లగాడు వంగుకోతాడు.
బాయ్ చిట్టి బాయ్ బాయ్.
నువ్వు అన్నం కూర్చుంటే ఎంత అన్నం పట్టుకో ఇట్లా పట్టుకో, అన్నం పట్టుకో, అన్నం పట్టుకో, అన్నం పట్టుకో.
చిట్టి బాయ్ బాయ్.
చిటి చిటి గిడు
బాయ్.
బాయ్.
చిట్టి బాయ్. ఏ బాయ్ బాయ్
మళ్ళీ ఎప్పుడు వస్తా పిల్లలు?
బాయ్.
ఒక పిల్లలు దొరుకుతే.
బాబా బాబా. ఇక ఇప్పుడైతే బయలుదేరినాం. ఇది సావుబాయి అంటారంట, సావుబాయి దాని పేరు అప్పటి నుంచి అట్లుందంట ఊర్లో. ఇప్పుడైతే పోతున్నాం ఇక కట్ట దగ్గరకు అయితే వచ్చినాం. స్కూల్, వరుణ్ వాళ్ళ స్కూల్. చెరువు కాలువ పోతుండే, ఇప్పుడు తగ్గిపోయింది, నీళ్ళు వస్తలేవు ఇక.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same.
ప్రియాంకకి కంకి కావాలంట. సో ఈడ మనము ఇక్కడ బంటి మామిడి దాటిన తర్వాత రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అని కంకులు అమ్ముతారు. ఆడనైతే తాగినాము. చిట్టమ్మ కూడా కంకి అంటే చాలా ఇష్టం. ఇంకేం చూస్తుంది, జామకాయలు కూడా చూస్తుంది. ఇక కంకులు మంచిగా కాలుస్తున్నారు.
ఇప్పుడే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ప్రియాంక నీళ్ళు పట్టండి, ప్రియాంక నీళ్ళు పడటానికి కిందికి తీసుకోపోతుంది. కింద బోర్ ఉంటుంది, బోర్ కాడన అయితే మంచి నీళ్ళు పడుతుంది. తాతను కూడా నీళ్ళు ఏం లేవు. కింద మొత్తం దుమ్ము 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 అయిపోయింది. కింద అంతా మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇల్లు ఊడ్చేసి తుడిచేసేయాలి. ఇక రాగానే కూలర్లో నీళ్ళు పోసిన, మస్తు ఎండకు వచ్చినాం కదా వేడికి, కూలర్లో నీళ్ళు పోసి కూలర్ అయితే ఆన్ చేసిన. మంచిగా ఆడుకుంటారు ఇక పిల్లలు చల్లగా. చిట్టి ఏ ఆడ ముట్టుకోవద్దు, షాక్ వస్తుంది. చల్లగా వస్తుందా? చల్లగా వస్తుందా?
బాటిల్ ఇరా.
బాటిల్స్ అన్నీ మమ్మీ నింపుకొస్తుంది. వేడి చంపుతుంది.
ఇయ్యి.
బాటిల్ అవి ఇచ్చేసే జల్దీ, నీళ్ళు పట్టుకొస్తుంది. ఇక్కడే వేసే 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 వేసే. చిట్టి చల్ల ఉందా? చల్ల ఉందా? ఆకలి అవుతుందా చిట్టమ్మా? ఓ చిట్టమ్మా, ఆకలి అవుతుందా?
అది తీసుకోండి రా. ఇదే
డాడీ నీ ఫోన్ ఏడి?
ఏది?
అడొక బిందె ఉంది, ఆ బిందె
డాడీ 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 నీ ఫోన్ ఏడి?
సరే, ఏంటిదిరా? నా ఫోన్ ఛార్జింగ్ పెట్టిన.
ఇవి కావాలి.
సరే సరే.
ఇవి నీ ఫోన్ తీసుకో.
అయిపోయిందా నీ తోముడు?
ఇంకో సెల్ఫ్ ఉంది.
టూ థర్టీ నుంచి తోముతుంది. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అవుతుంది. అప్పటి నుంచి ఇవన్నీ తోమింది. ఈ టైల్స్ మొత్తము స్క్రబ్బర్ పెట్టి అంతా గీకింది, కొత్తగా అయిపోయినాయి టైల్స్. ఇది ఏమంటారు దీనికి? చిక్క బాసాల స్టాండ్.
బాసాల
దాని వెనక విండోస్ ఉన్నాయి కదా, దానికి మొత్తం బూజు పట్టిన ఉండే, అదంతా క్లీన్ చేసింది. ఇది స్టాండ్ కూడా మొత్తం క్లీన్ చేసింది. అంతా క్లీన్ చేసి లోపల ఉన్న ఈ బాసాన్ని గిట్ల అన్ని తోమింది. ఈ కింద ఉన్న వేస్ట్ సామాన్లు అన్నీ తీసేసి ఒక సంచిలో అయితే వేస్తుంది. సంచిలో వేసేసి మూట కట్టి మీద సజ్జ మీద పెట్టేస్తాం, అవసరం లేని, ఎందుకంటే ఎక్కువ అయిపోతున్నాయి. మా పక్కింటి సుజాత అంటే అయితే ఇప్పుడే పూలలు వేడివేడిగా తీసుకొచ్చి ఇచ్చిందనమాట మా మనిషి గారి కోసం. ఇప్పుడే వేసిందంట. ప్రియాంక ఫ్రెష్ అప్ కూడా అయిపోయింది. పాపకి బాబుకి స్నానం కూడా చేసి ఇచ్చేసింది. వా, మంచి వాసన వస్తుంది. పెరుగు వేసుకొని తినాలి, మస్తు ఉంటుంది. వేసుకుందామా ఈ మనిషి?
వద్దు.
పెరుగు వేసుకుందాం రా.
వద్దు, మంచిగా ఉండదు.
బా
నెయ్యి వేసింది ఆంటీ, నెయ్యి వేసింది.
బాగుంది,
నెయ్యి లేదా నీకు? నెయ్యి ఉంది.
సూపర్.